అబ్బా, గీ కాంగ్రెస్ ప్రభుత్వం జయవట్కైతే తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్ పని పెనం పైకెళ్ళి పోయిల పడ్డట్టు అయిందుల్లా. హా, ఆయనకేమైంది అంటారులే, ఏమైందా? దేశం పెద్ద కోర్టు అయిన సుప్రీంకోర్టు గడ్డం ప్రసాద్కు బీఆర్ఎస్ నుంచి పార్టీ మారిన వాళ్ళ ఫిరాయింపు ఎమ్మెల్యేల సంగతేంది అని నోటీసులు అయితే పంపిందుల్లా. ఇక స్పీకర్ ఆ నోటీసులతో వాళ్ళపై చర్యలు తీసుకోలేక అటు కక్కలేక ఇటు మింగలేక రెండిటి మధ్య కొట్టుమిట్ట ఆడుతుండు. అరే స్పీకర్ అంటే ఏంది? రాష్ట్రం సీఎం అయినా ఆయన కూసున్నాకే సీఎం సారు మిగతా మంత్రులు కూకోవాలి. ఆయన అధ్యక్ష అంటే సీఎం సారు సుత స్పీచ్ ఆపాలి, మరి అంత పవర్ అయినది. కానీ కాంగ్రెస్ నేతలు జయవట్కి ఇప్పుడు సుప్రీంకోర్టు ఆయనకు వార్నింగ్ ఇచ్చిందంట. మరి గా వార్నింగ్ ఏదో మనం కూడా ఇందాం పారి.
అరెరే, చిలికి చిలికి గాలివానైనట్టు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పిటిషన్ దేశ పెద్ద కోర్టు సుప్రీంకోర్టు దాకా పోయినా ఆయింతాలొల్లి తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ మెడకు చిక్కుంది. ఇక బీఆర్ఎస్ నుంచి గోడ దూకిన పది మంది ఎమ్మెల్యేల ముచ్చట స్పీకర్ ముందు ఉన్న సంగతి తెలిసింది. ఆరు నెలలు అయిపోయి వచ్చిన గా పది మంది ఎమ్మెల్యేలపై చట్ట ప్రకారం అయితే చర్యలు తీసుకోలేగా. ఇక అటు కాంగ్రెస్ బడా నేతలు ఏం చెప్పకపోతోటి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పీకర్ ఏం చేయాలో తెలియక తర్జన భజన పడుతురు. ఇక నిజంగా స్పీకర్ సార్ అయితే కావాల్సుకునే ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేందుకు ముందుకు వెనుకకైతుండు పోరి. ఇటు బీఆర్ఎస్ వాళ్ళు ఊరుకుంట్రా. ఇక ఈ పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టులో అయితే కేసేసిరు. ఇక గా కేసు విచారించిన దేశం పెద్ద కోర్టు అరే గిట్లయితేదేంది, పార్టీ మారినోళ్ళపై చర్యలు తీసుకోరా, ఇంకెన్ని రోజులు వాళ్ళని గిట్లనే వదిలేస్తారంటూ తెలంగాణ స్పీకర్పై సుప్రీంకోర్టు గరం గరం అయింది. ఇక ఇక అంతటితోని ఇడవలేదు కోర్టు. గీ పది మంది ఎమ్మెల్యేలల్లా నలుగురినైతే విచారణ అయిపోయిందిగా. ఇక ఆరుగురిని విచారణ ఇంకా మిగిలి ఉండేసరికి గా విచారణ సుత జల్దీ చేయురని కోర్టు ఫైర్ అవుతుంది పోరి. ఇంకో నాలుగు వారాల్లో గీ పిటిషన్పై మళ్ళీ విచారణ చేస్తామని, అప్పుడు సుత స్పీకర్ గిట్లనే ఉంటే ఆయనపైనే తొలుత చర్యలు తీసుకుంటామని కూడా కుల్లా ఇక పెద్ద కోర్టు చెప్పుకొచ్చింది పోరి. ఇక గిట్ల గడ్డం ప్రసాద్ సారు అటు మింగలేక ఇటు గక్కలేక ఇక ఆ పది మంది ఎమ్మెల్యేల కేసు నా మెడకు చుట్టుకుంది కదరా అని గడ్డం ప్రసాద్ అయితే జుట్టు వీక్కుంటుండు అనుకోరి. ఎందుకంటే వాళ్లపై యాక్షన్ తీసుకుంటే ఓలొల్లి, తీసుకోపోతే ఇంకోలొల్లి. మరి ఇప్పటికైనా గా పది మంది ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకుంటాడా లేక గిట్టనే ఉంటాడా అని చూడాల మరి.